Hi hello అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి మన డిప్యూటీ సీఎం గారు film the one and only king of AP మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు మూవీ గురించి ఒక సాలిడ్ అప్డేట్ అయితే తీసుకొచ్చాను. మే 15 అంటే నిన్న మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అదేంటో చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో ఉంచుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన పవర్ స్టార్ గారు నటించిన Harihara Veeramallu part 1 sword versus spirit release date అయితే వచ్చేసింది భయ్య. రీసెంట్గానే మూవీ టీమ్ Trailer Ready అని మనకి అప్డేట్ ఇచ్చింది. రాబోయే 1 మంత్లో ఈ మూవీ అయితే రిలీజ్ అవుతుంది. అంటే దాదాపు ఈ మూవీ జూన్లో రిలీజ్ అవబోతుందని చెప్తున్నారు. ఇంకా ఫ్యాన్స్కి పండగ పూనకాలు లోడింగ్ చెప్పి ఈ మూవీ అయితే 5 ఇయర్స్ నుంచి డిలే అవుతూనే వచ్చింది. ఇంకా ఇప్పటికైనా రిలీజ్ చేస్తారో లేదో మరి ముందు ముందు చూడాలి. కానీ ఈ మూవీ మీద అయితే చాలా పెద్ద హైప్ అయితే క్రియేట్ చేశారు 5 ఇయర్స్ నుంచి. ఇప్పటికే ఈ మూవీ నుంచి ఒక glimpse, teaser and 2 songs అయితే రిలీజ్ చేశారు. దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. దీని ప్రకారం చూస్తే ఇంకొక 1 మంత్లో అయితే ఫ్యాన్స్ ముందుకైతే మన పవర్ స్టార్ గారు వచ్చేస్తున్నారు. ఇంకా లేట్ చేయకుండా మూవీ గురించి, Trailer గురించి మనం అయితే ఇంకా వెయిట్ చేయాల్సిందే. ఇదన్నమాట ఈ రోజు టాపిక్. ఇంకా మన కంటెంట్ మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. And please do subscribe for more videos. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. See you soon, bye bye.